హలో ఫ్రెండ్స్, ఈ car వచ్చేసి 2018 మోడల్ baleno car. ఇది పెట్రోల్ వర్షన్ ఉంది ఫ్రెండ్స్. ఇది మన షెడ్యూల్లోనే ఉంది. ఇది మన అమ్మకానికి అయితే ఉంది కాబట్టి డెల్టా వర్షన్ అయితే ఉంటుంది. ఇది పూర్తిగా కూడా అలాయ్ వీల్స్తో పాటుగా కొత్త టైర్స్ అయితే ఉన్నాయి. చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది ఇప్పటివరకు. పైన చూస్తున్నారు కదా, పైన బ్లాక్ కలర్, కింద వచ్చేసి బాడీ అంతా కూడా రెడ్ కలర్లో ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి power windows, power steering, AC, heater అన్నీ కూడా వర్క్ చేస్తున్నాయి. బ్యాక్ కూడా వైపర్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం తప్పకుండా అసలు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు అందరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 41,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇప్పటివరకు. చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగిందని చెప్పొచ్చు. ఇది వీడియోని అయితే లైక్ చేయండి తప్పకుండా, ఎందుకంటే లైక్ చేస్తే కూడా మా కస్టమర్స్ పెరుగుతారు కాబట్టి మీరు వీడియోని లైక్ చేయకుండా వెళ్ళకూడదు ప్లీజ్. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. కార్ కొనాలి అనుకుంటే www.resalecars.co.in ఉంటుంది. ఆ వెబ్సైట్లో మీరు చూసుకొని కొనుక్కోవచ్చు. ఫోన్ నెంబర్, లొకేషన్ ఉంటుందండి. ఫోన్ నెంబర్ కూడా కారు అమ్ముడుపోయిన వెంటనే ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీకు ఒకవేళ కొనాలి అని అంటే వెంటనే త్వరపడండి. చాలామంది ఫోన్ చేసి కార్ గురించి డీటెయిల్స్ అడుగుతూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే కార్ గురించి డీటెయిల్స్ అడగాలి అంటే మీరు డైరెక్ట్గా కార్ లొకేషన్కి వచ్చేసి మెకానిక్ని తీసుకొచ్చి కార్ డీటెయిల్స్ కనుక్కొని కార్ కొనుక్కోవడం అయితే మంచిదండి. ఎందుకంటే చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంటాయి. తక్కువ ధరలో ఉన్నాయి అన్నీ కూడా వెంటనే అమ్ముడుపోతూ ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్గా కాల్ చేసేసి లొకేషన్ కనుక్కొని, లేదంటే డైరెక్ట్ లొకేషన్ కూడా ఉంటుంది మీకు వెబ్సైట్లో లొకేషన్ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి అది చూసి వచ్చి కొనుక్కోండి ఫ్రెండ్స్. మీరు వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో అయితే లొకేషన్ ఉంటుంది మీకు.